KTV RK News స్వాగతం. దేవీ చౌక్లో అమ్మవారి మూర్తి ప్రతిష్టాపన. గోదావరి తీరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే రాజమహేంద్రవరం దేవీచౌక్ శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు శుభ సందర్భంగా బుధవారం రాత్రి 9 గంటలకు శ్రీదేవి కళ్యాణ మండపం నుంచి అమ్మవారి ఉత్సవమూర్తిని మేళతాళాలతో ఊరేగింపుల వేదిక వద్దకు తీసుకొచ్చారు. ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి యాత్రాసుమంతో అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఉత్సవ కమిటీ సభ్యులు పూజలు చేసి హారతి అందించారు. ఈ రోజు ఉదయం దేవిచౌక్ అమ్మవారి పాడ్యమి హస్త నక్షత్రం నందు దేవిచౌక్ అమ్మవారి స్వర్ణ కవచం కనకదుర్గ అమ్మవారి అవతారంలో దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం నుంచే భక్తులు పెద్ద ఎత్తున రావడంతో ఏర్పాట్లు చేయడం జరిగింది. కార్యక్రమాన్ని అధ్యక్షులు రాజరాజేశ్వరరావు వివరాలను తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు రాజరాజేశ్వరరావు మాట్లాడుతూ ఆదివారం ఉదయం 101 దంపతులతో అమ్మవారి విశిష్ట పూజలు నిర్వహించినట్లు తెలిపారు. రాష్ట్రం నలుమూలల నుండి వేలాదిగా తరలి వస్తున్న భక్తులకు నవరాత్రులు 9 రోజులు కూడా సూర్యోదయం ముందుగానే పూజలు ప్రారంభమవుతాయన్నారు. స్వర్ణ కవచం కనకదుర్గ అవతారంతో అమ్మవారి ప్రత్యేక అలంకరణ చేసి అర్చకులు అంకం మల్లేశ్వరరావు దంపతులతో అమ్మవారి తొలి పూజ నిర్వహించి ఆలయ అర్చకులు ఆలయాన్ని ప్రసిద్ధి కడియం నర్సరీ నుండి సమకూర్చిన పూలతో సుందరీకరణగా అలంకరించారు. దేవీచౌక్ పరిసర ప్రాంతాల్లో విద్యుత్ అలంకరణతో పూర్తిగా సుందరీకరణ పనులు చేపట్టామని ఆయన తెలియజేశారు.